రాముడిని కళ్లారా చూసే భాగ్యం లేదా తెగవారికి? వారిని అంటరాని వారిగా భావించేవారు అప్పుడు. దీంతో రామయ్యను చూడనివ్వకుండా గుడిలో అడుగుపెట్టనివ్వలేదు. దీంతో రామభక్తులంటే వీరే అనే విధంగా గుర్తుంచుకునేలా చేశారా తెగ ప్రజలు. ఇంతకీ వారేం చేశారు? వారు ఎక్కడ ఉంటారు? శరీరాన్ని చీల్చేలా బాధ వస్తున్నా పంటి బిగువన ఎలా భరించగలుగుతారు? జీవితంలో మద్యం, మాంసం ముట్టని గిరిజనుల గురించి తెలుసా? రామనామం వినగానే ఆంజనేయుడు ఎలా పులకించిపోతాడో తమ దేహంపై నిండిన రామనామం చూసి ప్రతి క్షణం భగవంతుడి సన్నిధిలో ఉన్నట్టే భావిస్తారు. వారే ఛత్తీస్గఢ్లో ప్రధాన గిరిజన తెగకు చెందిన రామనామీలు. ఈ తెగ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరూ తమ శరీరం మొత్తాన్ని శ్రీరాముడి పేరును పచ్చబొట్టుగా పొడిపించుకుంటారు. దీని వెనుక పెద్ద కథే ఉంది. అప్పట్లో రామనామి తెగకు చెందిన గిరిజనులను అంటరాని వారుగా చూసేవారు. ఆలయాల్లోకి అడుగుపెట్టనిచ్చేవారు కాదు. ఓ సందర్భంలో శ్రీరాముడి ఆలయంలోకి అనుమతించకపోవటంతో ఆ గిరిజన పెద్ద ఓ నిర్ణయం తీసుకున్నాడు. తన శరీరంపై శ్రీరాముడి పేరును పచ్చబొట్టుగా వేయించుకున్నాడు. ఆలయంలోకి రానివ్వకపోయినా తమ నుంచి రాముడిని ఎవ్వరూ వేరు చేయలేరని చెప్పకనే చెప్పారు. అప్పటి నుంచి ఈ సంప్రదాయాన్ని తర్వాత తరాల వారు అనుసరిస్తూ వస్తున్నారు. కనురెప్పల మొదలు వల్లంతా రాముడు ఆవహించినట్టే రామనామాన్ని వేంచేసుకుంటారు. వీరి జీవితంలో ప్రతి చర్య రాముడి చుట్టూనే ముడిపడి ఉంటుంది. పలకరింపు మొదలు చేసే ప్రతి పనిలోనూ రాముడిని తలచుకుంటారు. తలకు పెట్టుకునే టోపీ, తలపాగా, శాలువ ఇలా వాళ్లు వినియోగించే దుస్తులు కూడా అంతా రామమయం. ఏటా జనవరి ఆఖరి వారం ఆరంభంలో భారీగా జాతర నిర్వహిస్తుంటారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆ రాముడి రూపం ఎలా ఉంటుందో వీళ్లకు పెద్దగా తెలియదు. శరీరంలో అణువణువు నిండిన రామనామంతోనే ఆ రాములోరిని ఆరాధిస్తారు. ఈ తెగకు చెందిన వారెవ్వరూ మద్యపానం, ధూమపానం చేయరు. కాలానుగుణంగా వస్తున్న మార్పుల కారణంగా పచ్చబొట్టు వేయించుకునే వారి సంఖ్య తగ్గింది. కానీ వారి భక్తిలో ఎలాంటి మార్పు లేదు. శరీరంలోని ప్రతి భాగంలో రామనామం రాసుకోవటం వల్ల వారు మాంసాహారం ముట్టరు, మద్యం సేవించరు. తమ శరీరం కలుషితం చేయకూడదని, పాడు చేయకూడదని రామనామీలు ఇలా నిర్ణయించుకున్నారు. రాముడు అన్ని కులాలకు అతీతుడు. మేము శరీరాన్ని రామాలయంగా పరిగణిస్తాం కాబట్టి రామనామీలు మాంసం, మద్యపానానికి ఖచ్చితంగా దూరంగా ఉంటారు అని చెబుతారు వారు. వారు లింగ సమానత్వానికి ప్రాధాన్యమిస్తారు. నెమలీకలతో రూపొందించిన గమ్గ్రూస్ కిరీటంతో తమను తాము అలంకరించుకుంటారు. ఛత్తీస్గఢ్లో గంగ్రూస్ వారి నృత్యాలు, భజన ప్రదర్శనల్లో కీలక పాత్ర పోషిస్తారు. సనాతన హిందూ మతం నుంచి వేరుగా రామనామీలు నిరాకార దైవిక అస్తిత్వాన్ని విశ్వసిస్తారు. శ్రీరాముడిని ఒకే ఒక్క నిజమైన దేవుడిగా ఆరాధిస్తారు. తమ భక్తికి నిదర్శనంగా ఆయన పేరును తమ శరీరాలపై రాసుకుంటారు. పచ్చబొట్టు ప్రక్రియను సీనియర్ రామ్నామీలు చేతులతో వేస్తారు. ఇందుకు 2 చెక్క సూదులను ఉపయోగిస్తారు. ఇది తీవ్రమైన నొప్పిని కలిగిస్తుంది. మట్టిలోని సిరాను వాడి కిరోసిన్ పోసి కాల్చటం ద్వారా పచ్చబొట్టు చిరకాలం ఉంటాయి. రామనామ పచ్చబొట్లు వేసుకునే సమయంలో వీరికి చీమ కుట్టినట్టు కూడా ఉండదట.
అదంతా రాముడి అనుగ్రహమే అని నమ్ముతారు వీరు. ఇలా రాముడి పేరు పచ్చబొట్టు పొడిపించుకోవటానికి వెనక మరో కథ కూడా ప్రచారంలో ఉంది. అదేంటంటే పరశురాం భరద్వాజ్ అనే వ్యక్తి ఈ సంప్రదాయాన్ని ప్రారంభించాడని చెబుతారు. 19వ శతాబ్దం మధ్యకాలంలో ఛత్తీస్గఢ్లోని జంజీర్కు చంపా జిల్లాలోని చర్పారా గ్రామంలో జన్మించిన పరశురాం చిన్నప్పటి నుంచి రామాయణ కథలు వింటూ పెరిగాడు. వ్యవసాయ కూలీగా పనిచేస్తూనే తండ్రి నుంచి ఈ కథలు వినటం మొదలుపెట్టాడు. రామాయణంలోని కథలను అర్థం చేసుకోవడం కోసం చదవటం, రాయటం నేర్చుకున్నాడు. అదే సమయంలో కుష్ఠవ్యాధి బారిన పడిన పరశురాం ఓ సాధువును కలుసుకున్నాడు. రామాయణం పఠనం ఆపొద్దన్న సాధువు సూచనను పాటించటంతో తన ఆరోగ్యంలో మార్పులు వచ్చాయట. అదే సమయంలో పరశురాం శరీరంపై రామ్ రామ్ అనే పచ్చబొట్టు ఉందని, అప్పటి నుంచి ఆ తెగవారు అదే అనుసరిస్తున్నారని మరో కథనం.